ఇది ఒక అరటిపండు. ఇది ఎలా ఉంది చూస్తాకి కూర కూర అరటిపండు లాగా ఉంది కదా, కూర అరటికాయ. కానీ ఇది పండే. ఇది మన వికారాబాద్లో మన వ్యవసాయ క్షేత్రంలో ఒక నాలుగేళ్ల క్రితం పెట్టా. ఇక్కడికి వస్తా ఒక గెల తీసుకొచ్చా. ఇది ఎందుకంటే గింజలు ఉంటాయి దీంట్లో, మిరియాలంత గింజలు ఉంటాయి. నమిలి తినాలి. అలా నమలలేని వాళ్ళైతే ఈ పండు తింటాకి ఇరవై నిమిషాల నుంచి అరగంట పట్టుద్ది. నమిలి తింటే మంచిది, శరీరాన్ని కాంతివంతంగా ఉంటుంది. తర్వాత ఈ మలబద్ధకం ఉన్న వాళ్ళకి మంచిది. ఇలాంటి వైవిధ్యమైన పంటలు మన పొలంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటే వెళ్ళాలి. ఈ గింజల్ని మీరు తీసి నాటితే మొలకలు వచ్చేస్తాయి. సుమారు ఒక యాభై అరవై గింజలు ఉంటాయి లోపల. బీజ్ కేలా అంటారు దీన్ని, బీజ్ కేలా. గింజలతో నమలాలి దీన్ని. రాజవర్ధన్ గారికి చెప్తాను, భోజనం అనంతరం పీసెస్ కట్ చేసి అందరికీ చిన్న చిన్న ముక్కలు, దీన్ని ఒక నాలుగైదు ముక్కలు కట్ చేయొచ్చు. విత్తనాలు పట్టుకెళ్ళండి, లేకపోతే నమిలినాక విత్తనాలు తీసుకుని జేబులు వేసుకోండి. నమలు నమలకుండా ఉంటే విత్తనంగా బలుస్తుంది, నమిలితే ఇక విత్తనం పనికి రాదు. దీన్ని భీమ్ కేలా కనుక అంటారు. భీమ్ కేలా, బీజ్ కేలా అంటారు, భీమ్ కేలా అని అంటారు. రెండు పేర్లు ఉన్నాయి. బీజ్ అంటే విత్తనం, విత్తనం అరటిపండు. బీ భీమ్ కేలా అంటే భీముడిలాగా ఉంటాడంట బలంగా. ఇప్పుడు ఎవరైతే నెలలు నిండకుండా పిల్లలు పుట్టారో పుడతారో బహుశా అలాంటి వాళ్ళకి అన్నప్రాసన అయినాక ఈ పండు గుజ్జుని తినిపిస్తే వాడు భీముడిలాగా అవుతాడంట. అందుకే దీన్ని భీమ్ కేలా అంటారు. ఇలా మీరు ఏ ప్రాంతంకి వెళ్ళినా ఒక ప్రాంతానికి వెళుతున్నప్పుడు మీ దగ్గరున్న సంపదను పట్టుకెళ్తాం అనేది ఆనవాయితీగా చేసుకోండి. రేపు కేరళలో పాలేకర్ గారి మీటింగ్ ఉంది కొట్టాయంలో. మీ దగ్గర ఉన్న విత్తనం తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర విత్తనాన్ని అడగండి. అలా మీరు ఇచ్చి పుచ్చుకోవటం చేయాలి. ఎక్కడికి వెళ్ళినా కొన్ని విత్తనాలు తేవాలి. ఇప్పుడు నేను కొన్ని విత్తనాలు తెచ్చాను, అక్కడ పెడతాం చిన్న చిన్న ప్యాకెట్లు. అలాగే మీ దగ్గర పాతకాలం విత్తనాలు ఏదో ఒకటి ఉంటుంది, అది పట్టుకుని నలుగురికి ఇవ్వటం అనేది. అంటే పాలేకర్ గారి విత్తనాలు ఇవ్వలేరు, ఇది బ్రహ్మ సృష్టి. పాలేకర్ గారు జ్ఞానం ఇచ్చారు. విత్తనాన్ని ఇచ్చిపుచ్చుకోవడం అనేది మనం చేయాలి. అందుకని మీ అందరి కోసం ఈ తీసుకొచ్చాను. ఇవి అందరూ ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంటే అవి ఇలా గట్ల మీద ఫైవ్ లేయర్లో ఇవన్నీ కూడా కర్పూర, చక్కెరకేళి, అమృతపాణి ఇవి వేశారు ఈయన. ఒక మూడు నాలుగు రకాలు. ఇది కూడా వేసుకోవచ్చు. ఎంత వచ్చినా ఏముందండి ఒక కాయ పెట్టుకుంటాకి. ఏదైనా ఇది తొమ్మిది నెలల నుంచి పన్నెండు నెలల్లో వచ్చేస్తుంది. అంటే దీన్ని వాణిజ్యపరంగా చూడమాకండి. దిగు చెప్తున్నా, వాణిజ్యపరంగా చూడొద్దు, తినటానికి చూడండి. తర్వాత దిగుబడి ఎంత వస్తుందో కూడా అడగొద్దు ఎవరిని. ముందు ఒక వైవిధ్యం, ఒక కొత్తది. కేరళలో ఒక ఆయన దగ్గర రెండు వందల రకాలు ఉన్నాయి అరటిలో, రెండు వందల రకాలు. ఇప్పుడు ఒక యాభై రకాలు సేకరించా. అవి కూడా భవిష్యత్తులో మీకు అంటూ ఏదో ఒకటి గింజలు నేను ఇస్తా, అది దుంపలు ఇస్తా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేద్దాం మనం అందరం కలిసి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.